My dear friends, welcome back to our channel my soul style. నేను బిస్కెట్స్ చేద్దాం అనుకుంటున్నా, ఉస్మానియా బిస్కెట్స్ గోధుమ పిండితోటి. మరి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, ఇంకా ఒక కప్పు కూడా తీసుకుంటానండి. ఇట్లా తీసుకుని మంచిగా జల్లించేసుకోవాలి పిండి అంతా. ఇట్లా మంచిగా బాగా జల్లించేసుకొని అప్పుడు నేను ఇంకా ఒక కప్పు తీసుకుంటాను, రెండు కప్పులు తీసుకుంటాను నేనైతే గోధుమ పిండి రెండు కప్పులతో చేద్దాం అనుకుంటున్నా. కాబట్టి మీరు కూడా ఎవరైనా చేసేవాళ్ళు ముందుగా ఏ కప్పుతో అయితే మెజర్ చేసి తీసుకుంటారో అదే కప్పుతోటి షుగర్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ పిండి అయితే బాగా జల్లించుకు జల్లించేసుకోండి ఇలాగా. నేను ఇంకా చూపిస్తాను మీకు నేను షుగర్ ఎంత తీసుకునే తీసుకుంటాను అనేది కూడా. ఇట్లయితే ఉండిందండి, కొంచెం బరక బరకగా నలకల్లాగా ఉండింది కొంచెము. అందుకని నీట్గా మనం జల్లించేసుకుంటే అదంతా ఏం లేకుండా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు షుగర్ తీసుకుంటా నేను. షుగర్ తీసుకుని మంచిగా షుగరు షుగరు పౌడర్ తీసుకోవాలండి. షుగర్ పౌడర్ తీసుకుంటే మా బాగుంటుంది. నేను షుగర్ తీసుకొని దాన్ని బాగా మిక్సీ పట్టుకొని వస్తాను, చూపిస్తాను. చూసారా, రెండు కప్పుల పిండికి ఒక కప్పు షుగర్ అయితే తీసుకుంటున్నా. దీన్ని మంచిగా బ్లెండ్ చేసుకుని వస్తాను నేను. మిక్సీలో వేసి పౌడర్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే కరగదు కాబట్టి దీంట్లో బిస్కెట్స్లో షుగర్ కరగదు కాబట్టి అందుకని. మొత్తానికి నెయ్యి నేను మిక్స్ చేస్తున్నా, నెయ్యి కలుపుతాను ఇందులోకి. కొంచెం వేస్తున్నా, ఎక్కువ ఏం కాదు, కొద్దిగానే వేస్తున్నా నెయ్యి. అంతా సరిపోయేటట్టయితే నెయ్యి వేయట్లే, నా దగ్గర అయిపోయింది, ఉన్నదే ఉన్నదాన్ని వేస్తున్నా నేను. ఇంకా సాలని దానికి ఆయిల్ అయితే వేసుకుంటా నేను. మీకు ఫ్లేవర్లెస్ ఆయిల్, ఫ్లేవర్ ఉండే ఆయిల్ అయితే వేయకూడదండి దీనిలోకి. ఫ్లేవర్ ఏదైతే ఫ్లేవర్ లేకుండా ఉంటుందో అలాంటి నూనె అయితే వేసుకోవచ్చు, స్మెల్ లేకుండా ఉండే నూనె. నేనైతే కోకోనట్ ఆయిల్ అయితే వాడతాను, మాకు అది అలవాటు కాబట్టి. ఇందులోకి మనం ఈ షుగర్ పౌడర్ని కూడా మిక్స్ మిక్స్ చేస్తాను నేను ఇప్పుడు. చూడండి, ఇట్లా మొత్తం బాగా పౌడర్ చేసుకున్న షుగర్ని ఇందులోకి అయితే వేసేసుకుందాం. మీరు చూసి వేసుకోవచ్చండి, మీ ఇష్టము, మీ చాయిస్. కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, తక్కువ కావాలన్నా నాకు చాలా లోగా షుగర్ వాడే వాళ్ళైనా లో అట్లాగైనా వాడుకోవచ్చు. కానీ మినిమం బేసిక్ అయితే స్వీట్ ఉండాలండి ఇందులోకి, బిస్కెట్లోకి. మరీ అట్లనే హెవీగా అయితే వేయలేం, కానీ మినిమం అయితే వెయ్యాలి. కొంచెం ఇంకా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేస్తాను నేను. వేసి మిక్స్ చేసి చూపిస్తాను మీకు.
కొంచెం మంచిగా బిస్కెట్ వచ్చేలాగా అయితే చేసుకోవాలి మనం. చూపిస్తాను నేను, ఇంకా మీకు కలుపుతాను. ఉండాలండి ఇట్లా మంచిగా ఉండకొస్తే చాలు, ఇట్లాగా సరిపోతుంది. ఎక్కువగా అయిందంటే కూడా ఎక్కువ ఆయిల్ వేసినా మళ్ళీ ఉండక రాదు, అంటే కారిపోతుంది. లూజ్ లూజ్గా కూడా ఉండకూడదు అనమాట. ఈ మాత్రం వస్తే చాలు. అన్నీ ఉండలు పట్టేసుకుని బిస్కెట్స్ ఎలా షేప్ చేస్తానో చూపిస్తాను నేను మీకు అది కూడా. ఇట్లయితే మొత్తము ఇలా పెట్టుకున్నాను, చేసేసుకున్నాను, చేసి ఇందులో పెట్టుకున్నా. మనకు వెవన్ లేవల్ లేకపోయినా పర్లేదండి, మైక్రోవేవన్ ఉండాల్సిన అవసరమే లేదు. మైక్రోవేవన్ ఉంటే ఓకే మంచిదే, లేకపోయినా కూడా ఎలా చేసుకోవాలంటే ఇట్లాగా ఈజీగా చేసుకోవచ్చండి. మూడే మూడు ఐటమ్స్, షుగరు, గోధుమ పిండి, తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ, ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే శుభ్రంగా చేసేసుకోవచ్చు బిస్కెట్స్ ఇంట్లోనే. చాలా మంచిగా సూపర్గా ఉంటాయి. మనం టీ కాఫీ తాగేటప్పుడు కావచ్చు, లేదు నార్మల్గా అయినా కావచ్చు, ఉస్మానియా బిస్కెట్స్ ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో రెడీ అయిపోతాయి. ఇలాగా ఇట్లా మీరు మీ ఇష్టం, మీ దగ్గర అచ్చులు ఉంటే పెట్టుకోవచ్చు, అచ్చు లేదంటే నా దగ్గర లేవండి ప్రస్తుతానికి, నా దగ్గర లేవు, అందుకని నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకుంటూ మీకు నచ్చినట్టు మీరు పెట్టుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్ మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా పెట్టుకుంటున్నాను నేను అన్నిటికీ ఇలా పెట్టేసుకొని ఇవైతే మీడియం ఫ్లేమ్లో పెడతానండి నేను, పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తాను. ఇట్లాగా మంచిగా ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని డిజైన్ బాగుంది డిజైన్ ఇట్లా పెట్టేస్తున్నా. ఇప్పుడు నేను ఇందులో పెట్టేసుకుంటా, ఇడ్లీ పాత్రలో పెట్టేస్తున్నాను. ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఇలా చేసేసుకోవడమే. నేను చాలాసార్లు చేశాను, అందుకని ఇప్పుడు కూడా అలా చేస్తున్నాను. దీనికి కూడా సేమ్ ఇందాక పెట్టాం కదా అట్లాగా ఇట్లాగా ఇది పెట్టేసుకున్నా. మొత్తం మూడు గిన్నెలకు వచ్చాయి, ఈ ఒక్కదానికి రాలేదు. మొత్తం మూడు గిన్నెలకి రెండు కప్పులు తీసుకున్నా నేను పిండి. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నా, ఒక కప్పు షుగర్ తీసుకున్నా. ఒక కప్పు కప్పు కన్నా కొంచెం తక్కువ పడుతుంది అనుకోండి, మీరు ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నాం ఆ కప్పుతోటే రేషియో అనమాట ఇది. ఇప్పుడు నేను దీని ఏం చేస్తానంటే మీడియంలో పెడతానండి. మీడియంలో పెడితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మధ్యలో మనం చూసి ఏం చేసుకోవాలంటే మళ్ళీ ఇవి టర్న్ చేసి పెట్టుకోవాలి, లేదనుకో ఒక పక్కే కాలుతాయి. అదే అండి, చూద్దాం మరి.
ఇలాగ ఉన్నాయి. నెమ్మదిగా స్లోగా ఇవి తీసేసుకొని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మళ్ళీ ఇంకొంచెం హీట్ అవనివ్వాలి.
నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. చూసారా, ఇట్లా తీసేసుకొని టర్న్ చేసేసి మూత పెట్టేసుకోవడమే. మళ్ళీ ఇట్లా అన్నీ ఇలాగా. ఇదైతే కొంచెం పోయింది, ఇరిగిపోయింది. కొంచెం నెమ్మదిగా తీసుకోవాలి. అన్నీ ఇట్లాగా ఇలా చేసేసుకొని మళ్ళీ కొంచెం ప్రీహీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి, లేదంటే మాడిపోతాయి. ఓకేనా? ఇప్పుడైతే చూద్దాము. టర్న్ చేసి పెట్టా నేను బిస్కెట్స్ని. మనం దీన్ని ఆపేసి దింపేసుకొని అన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. అయిందండి ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకా ట్వంటీ మినిట్స్ పట్టింది. ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండిచ్చి మళ్ళీ టర్న్ చేసి పెట్టుకోవాలి. టర్న్ చేసి పెట్టినాక అంత టైం పట్టదు, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. ఇలాగైతే ఉన్నాయి. ఇలా వచ్చి తీసేటప్పుడు ఇరిగిపోయింది ఆ ముక్క మెత్త మొత్తము. ఇట్లా తీసేసుకొని ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, చాలా బాగున్నాయండి, చాలా బాగుంటాయి కూడా, చాలా మంచిగా ఉంటాయి. మీరు ఇంట్లోనే ఇలాగ ట్రై చేసుకోవచ్చు, అవన్ లేకపోయినా కూడా చేయవచ్చు. ఇలాగా చాలా మంచిగా వస్తాయండి, చాలా మంచిగా వస్తాయి. చూసారా, ఇది కలర్ చేంజ్ అయింది. అంటే కింద ఉండింది మీకు చెప్పాను కదా నేను, అంటే ఇడ్లీ పాత్రలో పెట్టాను కదా, ఇడ్లీ పాత్రలో పెట్టినందుకు కింద ఉండి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి, పైన ఉన్నవేమో లైట్గా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇలాగా మీరు కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సరే, ఎంత బాగున్నాయో బిస్కెట్స్, ఉస్మానియా బిస్కెట్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కేవలం మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్ తోటి ఉస్మానియా బిస్కెట్ రెడీ. చూసారా, వావ్ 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 వావ్, ఓహో పడిపోతుంది. మంచిగా పేర్చి పెట్టేస్తాను. ఇలాగన్నమాట ఉస్మానియా బిస్కెట్.
చూసారా ఎంత బాగా వచ్చాయో? సూపర్ సూపర్ సూపర్, చాలా సూపర్ ఉన్నాయి. సూపర్ సే సూపర్ ఉన్నాయి. మీ అందరూ కూడా ట్రై చేయండి. మీరందరూ ట్రై చేసి మీకు మీరందరూ నాతో షేర్ చేసుకోవచ్చు ఎలా వచ్చిందని. చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కాదు, చాలా బాగా ఉన్నాయి. ఇట్లాగా మంచిగా క్రిస్పీ క్రిస్పీగా చూసారా, మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి, వచ్చాయి. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికీ ఎలా కుదిరిందనే విషయం నాకు తప్పకుండా ఖచ్చితంగా నాతోటి షేర్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి? Thank you అండి. Thank you, thank you so much. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళు, చూసి మీ లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించి మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you అండి. Thank you, thank you so much అండి. Chai biscuit, okay, Osmania biscuit. Thank you.